రానున్న 3 సంవత్సరాలలో జలజీవన్ మిషన్ ద్వారా నియోజకవర్గంలో ఇంటింటికి నీటి కుళాయిలు ఏర్పాటు చేస్తామని, నీటి ఎద్దడి ఎదుర్కొంటున్న బొల్లాపల్లి మండలంలోని పలు గ్రామాలకు నీరు సరఫరా చేసేందుకు రేమిడిచర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన ట్యాంకర్లను మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి ప్రారంభించిన అనంతరం జరిగిన మీడియా సమావేశంలో చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వరికపూడిశెల ప్రాజెక్టుతో పాటు వాటర్ గ్రిడ్, జలజీవన్ మిషన్ ద్వారా పల్నాడు జిల్లాలో నీటి కష్టాలకు స్వస్తి చెప్తామన్నారు.
వర్ధిల్లాలి జీవి ఆంజనేయుల నాయకత్వం. ఆగాలి అన్ని పంచాయతీలో వాటర్ సరఫరా జీవి ఆంజనేయులు గారి తాలూకా.
వెంటనే ఈ నీటి ఎద్దడి నుండి ప్రజల్ని కాపాడాలి, వెంటనే ట్యాంకర్లు ఏర్పాటు చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం 30 ట్యాంకర్లు శాంక్షన్ చేశారు. 16 ట్యాంకర్లు ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. మరో 2-3 రోజుల్లో మిగిలిన ట్యాంకర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొత్తం 30 ట్యాంకర్లతోటి ఏ గ్రామంలో కూడా నీటి ఎద్దడి లేకుండా ప్రతి గ్రామానికి నీరు అందించడం జరిగింది. గ్రామ సీమలకి నిధుల కోసం ఈరోజు జల్ జీవన్ మిషన్ ని పూర్తి చేయడానికి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాము. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా బాగా వర్క్ చేసి వారికి ఇచ్చినటువంటి టార్గెట్ పూర్తి చేసి అనుకున్న టైం కల్లా పూర్తి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. వినుకొండ టౌన్లో కూడా 161 కోట్లతోటి వినుకొండ టౌన్కి మంచినీళ్ళ ప్రాజెక్టు తీసుకొచ్చాము. దాన్ని గత ప్రభుత్వం పూర్తి చేయలేకపోయారు. ఖచ్చితంగా రానున్న 3 సంవత్సరాల్లో ఆ ప్రాజెక్టు పూర్తి చేసి ఇంటింటికి వినుకొండ టౌన్లో మంచినీళ్ళు ఇస్తాం, బొల్లాపల్లి మండలంలో ఇస్తాం, ప్రతి మండలంలో ప్రతి గ్రామానికి ఇంటింటికి ట్యాప్ వేసి మంచినీళ్ళు ఇస్తాము. జలజీవన్ మిషన్ కి ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చేటువంటి పథకాన్ని సంపూర్ణంగా పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే అదే నా జీవితాశయం. ఎప్పటి నుండో తరతరాలుగా ఇక్కడ వినుకొండ ప్రాంతంలో, బొల్లాపల్లి మండలంలో, వినుకొండ టౌన్లో అన్ని చోట్ల మన వినుకొండ ప్రాంతంలో తాగునీటి సమస్య ఉంది, ఫ్లోరిన్ వాటర్ సమస్య ఉంది. ఈ సమస్యను పరిష్కరించడమే నా జీవిత లక్ష్యం అని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. తప్పనిసరిగా దీన్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఈరోజు టెంపరీగా ఈ జల్ జీవన్ మిషన్ పూర్తి అయ్యేదాకా అప్పటిదాకా ఈ ట్యాంకర్లతో కొనసాగిస్తాము. నీటి ఎద్దడి వచ్చినప్పుడల్లా ట్యాంకర్లు పెడతాం. ఇప్పుడు 30 ట్యాంకర్లు ఏర్పాటు చేసి ప్రతి నీటి ఎద్దడి ఉన్న ప్రతి గ్రామంలో తాగునీరు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.